సో ఎట్లుండే మల్లారెడ్డి, ఎట్లుండు?
ఈ మల్లారెడ్డి వేవ్ అంటే అప్పుడు ఆయనకు ధీటుగా క్యాండిడేట్ కరెక్ట్ అయిన క్యాండిడేట్లు లేక ఆయన ఇక ఆ- అంగబలము, ఆర్థిక బలము దాంతో ఆయన వచ్చిండు. ఇక ఇప్పుడైతే టోటల్గా డిఫరెంట్ ఉంటాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లకి ఎంపీ ఎలక్షన్లకి టోటల్గా డిఫరెంట్ ఉంటాయి.
సో మల్లారెడ్డి గెలిచినాక ఎప్పుడన్నా వచ్చిండా? ఇప్పటి వరకు అంటే ఎప్పుడన్నా వచ్చిండా కలవడం కానీ అట్లా ఏమైనా అయిందా?
ఈ కలవడం లేదు కానీ ఇక్కడిక్కడైతే వస్తున్నాడు.
సో పార్టీ మారే ఛాన్స్ ఉందట, ఏ పార్టీలో పోతే మంచిగా ఉంటుంది?
కానీ ఇక ఆయన చూస్తున్నాడు, బీజేపీ సైడా లేకపోతే కాంగ్రెసా, అక్కడ ఇక్కడ చూస్తున్నాడు. కానీ ఎవరు అంత అనుకూలంగా ఆయన రమ్మని చెప్పి చెప్పట్లేదు. వేరే మధ్యవర్తులతోటి సంబ రాయబారం నడిపిస్తున్నాడు.
రాయబారం
ఇప్పటి వరకైతే ఇంకా అట్లా ఉన్నాడు, స్టెబిలిటీగా లేడు.
ఉన్నాడు.
ఇంకా కూడా ఆయన ఎక్కడ ఛాయిస్ ఉంటే అక్కడ దుంకుదామని చూస్తున్నాడు. కానీ
ఆయన గురించి కబ్జాల గురించి వస్తున్నాయి కదా, అవన్నీ వాస్తవమేనా?
ఈ కబ్రాజ కబ్జాల గురించి అయితే మనం అంత డీప్గా అయితే మనకు నాకు దాని గురించి అవగాహన లేదు కాబట్టి ఈ దాని గురించి నేను మాట్లాడలేను.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వద్దామే. మీ malkajgiri సెగ్మెంట్ లో ఇటు ముగ్గురు అభ్యర్థులు కూడా ప్రకటించేసారు. సో వాళ్ళు పోటీ చేస్తారు. ఎట్లుంటుంది పోటీ, ఎట్లుంటుంది, ఎవరి మధ్యలో ఉంటుంది, ఎవరు గెలవబోతారు?
పోటీ అయితే ninety hundred percent ninety nine percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ etela rajender గారు భారీ మెజారిటీతోనే వస్తారు. ఎందుకు అని అంటే ఎమ్మెల్యే గెలవని క్యాండిడేట్ ఎంపీ ఎట్లా గెలుస్తాడు అని అట్లా మాట ఉన్నది.
అవును.
కానీ మోడీ వేల వేవ్ల ఇట్లా గాలిలో కొట్టుకపోయినట్టు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇట్లా గాలిలో కొట్టుకపోయినట్టు కొట్టుకుపోతుంది. ఆయన పనితీరు ఈ ఫ్రాడు లేదు, చాలా నిక్కచ్చిగా నడిపిస్తున్నాడు గవర్నమెంట్. దాని గురించి ఈటల రాజేందర్కు ఇంత పేరున్నది. ఆయన ఉద్యమ నాయకుడు, ప్లస్ మోడీ వేవుల ఆయన మంచి పరిపాలన చేస్తున్నాడు కాబట్టి etela rajender కాబట్టి etela rajender గారు ఖచ్చితంగా భారీ మెజారిటీతో వస్తారు.
ఎట్లుంటాయి స్థానికంగా కానీ వ్యక్తిగతంగా etela rajender గారు ఎట్లుంటారు? అంటే కలవడం కానీ మాట్లాడడం కానీ?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే స్థానికున్న ఆయనకి ఇండియాలో ఎక్కడనన్నా పోటీ చేయొచ్చు.
అవు.
ఎమ్మెల్యే అయితేనేమో ఈయన కాన్స్టిట్యున్సీలో చేయాలి అట్లా అని ఉంటుంది.
అవు.
ఎంపీ అంటే ఓవరాల్ ఇండియా కాబట్టి ఎక్కడనన్నా పోటీ చేయొచ్చు, ఏ ప్రాంతం నుంచి అన్నా చేయొచ్చు. మనకు ఓన్లీ ఏంటంటే డెవలప్మెంట్ కావాలి. ఆ డెవలప్మెంట్ ఈయన చేసేంత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తాడు.